మందకృష్ణ మాదిగపై మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు పత్తి కుమార్ ఫైర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మందకృష్ణ మాదిగ అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు పత్తి కుమార్ మందకృష్ణ మాదిగపై ధ్వజమెత్తారు. సబ్బండ వర్గాలకు న్యాయం చేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి ముందుకు సాగుతున్నారని ఆయన తెలిపారు. బీజేపీ పార్టీకి తొత్తుగా మారిన మందకృష్ణ మాదిగ కాంగ్రెస్ పార్టీపై వ్యాఖ్యలు చేసే ముందు ఆలోచించి మాట్లాడాలని అని సూచించారు. కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దూషిస్తే ఊరుకునేది లేదు అని హెచ్చరించారు.
సార్, మొన్న జరిగిన మా పెద్దన్న మందకృష్ణ మాదిగ గారి ప్రెస్ మీటు చూడడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మందకృష్ణ అన్నకు సూటిగా మేము ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. అన్నా, మా మాదిగ మాదిగ ఉపకులాల జాతికి నువ్వు పెద్దన్నావు, కానీ నువ్వు చేసింది ఏందన్నా? వర్గీకరణ పేరు చెప్పి మాదిగలను అడ్డం పెట్టుకొని, మాదిగ ఉపకులాలను అడ్డం పెట్టుకొని నీ పబ్బం గడుపుకున్నావు. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క మాదిగ సోదరునికైనా మాదిగ ఉపకులాలకైనా న్యాయం చేసినావా అంటే ఎక్కడ చేసినా దాఖలాలు లేవు. అన్నా, నువ్వు ఎలక్షన్ల ముందు బయటకు వస్తావు, ఎలక్షన్ల తర్వాత కనుమరుగవుతావు. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీలకు, మాదిగ మాదిగ ఉపకులాలకు ఏం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అడిగితే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మరి మీరు ఎవరు వంచన చేరారు? ఇప్పుడు నరేంద్ర మోడీ గారి వంచన చేరారు. వాళ్ళు పాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో మరి దళితులని ఊచకోత కోస్తుంటే, దళితుల మీద అత్యాచారాలు చేస్తుంటే మరి నువ్వు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదని నేను అడుగుతా ఉన్నా. అంటే నయవంచన చేసేటోళ్ళ పక్కన చేరి ఇలా ప్రజలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు వీళ్ళందరికీ న్యాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద నువ్వు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అన్నా? అన్నా, మిమ్మల్ని మేము ఒకటే అడగదలుచుకున్నాం. ఎందుకు అని అంటే తెలంగాణ రాష్ట్రంలో మీరు ఉద్యమం చేసినప్పుడు మీ వెనకాల వేలాది మంది మాదిగలు, మాదిగ ఉపకులాల కార్యకర్తలు అందరు తిరిగిర్రు. కానీ ఇప్పుడు మీ వెంట ఎవరు ఉంటలేరు. ఎందుకు ఉంటలేరు అంటే మీలో ఏం లోపం ఉన్నది అంటే అధికారము ఏ పార్టీకి ఉంటే ఆ పార్టీ సైడ్ పోయేసేసి సూట్ కేసులు తీసుకునే పరిస్థితి నీకు వచ్చింది కాబట్టి నీ దగ్గర మన జాతి సోదరులు ఎవరు నిలబడతలేరు. ఆయన ప్రధానమంత్రి, మరి ఆయన తలుచుకుంటే ఎంతసేపు అన్నా ఆయన తలుచుకుంటే చట్టాలు తీసుకురావడం ఎంతసేపు, కానీ పబ్బం గడుపుకుంటుండు. కేవలం ఎన్నికల కోసమే మన దళిత జాతిని వాడుకుంటున్నాడు. అందులో మీరు కూడా దళిత జాతిని వాడుకోవడంలో మీరు కూడా మొదలుపెట్టిర్రు. దయచేసి ఒకటే మాట చెప్తున్నా అన్నగారు, ఇంకా అన్నగారే అంటున్నాము, ఎందుకు అనంటే మా జాతిని గుర్తించేటట్టు, అన్ని పార్టీలు గుర్తించేటట్టు ఒక ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపిరు కాబట్టి ఇంకా మీకు మర్యాద ఇస్తూనే ఉన్నాము. దయచేసి మందకృష్ణ నీకు ఒకటే చెప్తున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ దళితులనందరినీ ఏకం చేసి ఇలా మాదిగ కులానికి సంబంధించి, మాదిగ ఉప కులాలకు, మాదిగ కులానికి సంబంధించి మూడు కార్పొరేషన్లు చేసింది. మూడు కార్పొరేషన్లకు మాదిగ సోదరులే చైర్మన్లు ఉంటారు. లిట్ క్యాప్కు మళ్ళీ సపరేట్ ఒక చైర్మన్, దానికి మాదిగ సోదరులే చైర్మన్ ఉంటారు. ఇంతగానం కాంగ్రెస్ పార్టీ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు చేస్తున్నప్పుడు నీకెందుకు ఓర్వలేనితనం అవుతుంది? అంటే నీకు రోజు గడవడానికి నీకు ఎవరు దగ్గర తీయాలన్న ఆలోచనతోని, ఈ రేవంత్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోయాలనే ఆలోచనతో ఈరోజు నువ్వు మొన్న పెద్దగా ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసి పెద్ద రెండు గంటల సేపు నువ్వు మా రేవంత్ రెడ్డిని వాయించినావు. దానికి ట్విట్టర్ టిల్లు కేటీఆర్ గారు, మందకృష్ణ గారు మంచిగా మాట్లాడారు. మందకృష్ణ గారు ఒక పద్ధతితో మాట్లాడారు. ఆయనకు నిజంగా రాజ్యాంగం మీద అవగాహన ఉంది, రాజ్యాంగంలో ఏ రకంగా ఉంటే ఆ రకంగా అవలంబించాలని చెప్పేసి మాట్లాడారు అని చెప్పి నిన్ను మెచ్చుకున్నారు. మరి వాళ్ళయ్యా నిన్నేం చేసిండు? వాళ్ళయ్యా నిన్ను అరెస్ట్ చేస్తా అని చెప్పి ఆయన బహిరంగంగా చెప్పిండు. మరి అట్లాంటి వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు, మరి నువ్వు మాదిగా జాతిని, మాదిగా ఉపకులాలను నువ్వు వ్యతిరేకిస్తున్నప్పుడు నువ్వు మాదిగా వ్యతిరేకివే కదా, మరి జాతి ద్రోహి అవుతావు కదా. నువ్వు రాబోయే రోజుల్లో జాతి ద్రోహి కాకుండా ఉండాలంటే ఉన్న పలంగా ఉన్న పలంగా బీజేపీ పార్టీ నుంచి బయటికి వచ్చి బీజేపీ డబ్బా కొట్టకుండా కేవలం మన కులానికి ఉపయోగపడే విధంగా, మన కులాలకు సంబంధించి మన కులాలకు సంబంధించి రావాల్సినటువంటి ఏవైతే ఫండ్స్ ఉన్నాయో, ఏమైతే ఉన్నాయో వాటిని నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చేయ ప్రజల్ని దగ్గర తీసుకునేటట్టు చేయాలని చెప్పేసి తెలుపుతూ నీకు ఇంకో మాట చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఆ రోజు మన మాదిగ జాతి బిడ్డ అయినటువంటి ఎవరైతే తాటికొండ రాజయ్య డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు కేవలం ఒక నోటీస్ ఇవ్వకుండా, కనీసం ఆయన వివరణ అడగకుండా ఆయనను బర్తరఫ్ చేస్తే మరి మీరు ఆ రోజు ఎందుకు అడగలేదు మందకృష్ణ మాదిగ అన్నగారు? అన్నగారు మీరు పెద్దన్న, మీకు ఇప్పటికి కూడా చేతులు జోడిసి మొక్కుతున్నాం మేము. ఎందుకు అనంటే Congress party S C S T B C మైనార్టీలకు, అందులో ముఖ్యంగా మాదిగా మాదిగా ఉపకులాలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుంది. న్యాయం చేసేటప్పుడు అనవసరంగా మీరు మధ్యలో వచ్చి మా ప్రభుత్వాన్ని, మా ప్రభుత్వం ఏలే ముఖ్యమంత్రి గారిని అనవసరంగా మీరు ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తే మాత్రం మేమందరం ఏకమై మీ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ బయటికి పంపించే పరిస్థితి ఉంటుంది. మీరు ఆంధ్రప్రదేశ్లో ఎలా కొడితే కర్ణాటకలో, కర్ణాటకలో ఎలా కొడితే తెలంగాణలో. ఈ ఈ తెలంగాణ అన్నా మీకు ఒకటే మాట చెప్తున్నా, మీరు గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ పోయిర్రు, ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటక పోయిర్రు, కర్ణాటక నుంచి తెలంగాణకు వచ్చిర్రు. ప్రతి ఒక్క రాష్ట్రంలో మీరు చేసినది ఏంది అని అంటే అక్కడ పోయేసేసి గ్రూపిజం చేసి అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని బదలాం చేసి అక్కడ నుంచి వాళ్ళు ఎలగొడితే వేరే వేరే రాష్ట్రాలకు పారిపోస్తారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరు ఇలాగనే చేస్తే, ఇది మీకు హెచ్చరిస్తున్నాం మేము, ఇలాగనే చేస్తే ఇక్కడ నుంచి ఎలగొడితే మరి మీరు ఎక్కడ పోతారో తెలియడం లేదు. మీరు ఒకటి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉషా మెహ్రా కమిషన్ వేసింది, మరి పదేళ్ళు అయింది ఈయన ప్రధానమంత్రి అయ్యి, మరి ఉషా మెహ్రా కమిషన్ని పక్కన పెట్టి ఆయన తుంగలో దొక్కితే మరి ఆయన వంచన చేరిన మీరు ఎందుకు మీరు అడుగుతలేరని నేను అడుగుతా ఉన్నా. మీరు ఒకటి ఆలోచన చేయాలి, ఎందుకు మాదిగ జాతిని దళితులని వీళ్ళు ఇంత కించపరిచే విధంగా ఎందుకు ఎస్సీ వర్గీకరణ చేస్తలేరు, ఈ ప్రధానమంత్రిని మీరు ఎందుకు గుండె మీద చేసుకొని మీరు ఆలోచిస్తలేరు? అంటే కేవలం సుట్ కేసులు తీసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు తీసుకొని మీరు వేరే పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కృష్ణన్న గారు, మీరు ఇదే కులాన్ని మీరు ముంగట తీసుకుపోయే ఆలోచనలో ఉంటే మేము నిజంగా చెప్తున్నా, మిమ్మల్ని మీ కాళ్ళు కడిగి మా జా మా జాతి సోదరులం అందరం మేము నెత్తిలో పోసుకొని రెడీగా ఉన్నాం. కానీ మీరు మాకు వ్యతిరేకమైన, మన జాతులకు వ్యతిరేకమైన పార్టీతో కుమ్మక్కై మన జాతిలో ఉన్న మహిళలని వాళ్ళందరూ వేరే వేరే రాష్ట్రాలలో, వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో, బీజేపీ పాలిత రాష్ట్రాలలో వాళ్ళు మహిళల మీద అత్యాచారాలు మనల్ని చంపేస్తూ ఉంటే ఒక్కసారి కూడా నోరు మీద పని మీరు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి మీద మా దళితులకు అన్యాయం జరుగుతుంది, దళితులకు అన్యాయం జరుగుతుంది అని మాట్లాడుతున్నారు. ఇవాళ జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు? ఒక దళితులు. ఇవాళ ఢిల్లీలో ఉన్నటువంటి కొప్పుల రాజు ఎవరు? ఒక దళితుడు. అంటే కాంగ్రెస్ పార్టీ దళితులకు పెద్దపీట వేస్తుంది. అదే నువ్వు బీజేపీ పార్టీలో చూడు, అదే టీఆర్ఎస్ పార్టీలో చూడు, వేరే ఏ పార్టీలో చూసినా కానీ కూడా దళితులందరినీ చిన్న చూపై చూస్తున్నారు. కేవలం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమస్య ఇది. మీ మీరెవరండి మాట్లాడనీకి? మా మాదిగ సోదరులకు రాలే, మాదిగ ఉపకులాలకు రాలేదు టికెట్లు అని చెప్పేసి ఈక్వేషన్ ప్రకారం అక్కడ అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో అక్కడ పరిస్థితులను బట్టి టికెట్లు కేటాయించడం జరుగుతుంది. అక్కడ ఎవరైతే మా మాదిగ మాదిగ ఉపకులాల ఎవరికైతే అన్యాయం జరుగుతుందో మా ముఖ్యమంత్రి గారు, మా రాష్ట్ర నాయకత్వము, మా జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకుపోయేసేసి వాళ్ళకి న్యాయం చేస్తారు. అంతేగాని మా అంతర్గత మా పార్టీ సమస్య మీలాగా ప్రాంతీయ పార్టీలతో కుమ్మక్కాయి ఇంకో జాతీయ బీజేపీ పార్టీ మత విద్వేషం, మత మతాన్ని రెచ్చగొట్టే పార్టీతో కుమ్మక్కాయ చేసి చేసే పార్టీ కాదు. మేము మా పార్టీ అందరినీ కలుపుకునే పార్టీ. ఇంకొకసారి కనుక మందకృష్ణ మాదిగ అన్నగారు, ఇంకా అన్నగారే అంటున్నాం మేము, అన్నగారు మీరు కనుక బీజేపీకి తొత్తుగా మారి మా కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.